బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు, ఆయన కృపనిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. సామెతల గ్రంథం 20వ అధ్యాయం 4వ వచనాన్ని చదువుకుందాం. విత్తులు వేయు కాలమున సోమరి దున్నడు, కోత కాలమున పంటను గూర్చివాడు విచారించినప్పుడు వానికేమీ లేకపోవును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగా. ప్రభుని నమ్ముకొని దేవుని యొక్క అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి దేవుని బిడ్డలమైన మనం సోమరులుగా ఉండటానికి వీల్లేదు ప్రియులారా. అందుకే దేవుడు ఏమంటున్నా అంటే, విత్తులు వేయు కాలమున సోమరి దున్నడని వ్రాయబడింది. విత్తులు వేయు కాలమున సోమరి దున్నడంట. మరి ఏం చేస్తుంటాడు? సోమరి పడి నిద్రపోతూ ఉంటాడు, లేక వ్యర్థముగా తిరుగుతూ ఉంటాడు, టైం వేస్ట్ చేస్తూ ఉంటాడు. లోకమంతా జనులంతా కూడా పొలము దున్ని విత్తులు వేస్తూ ఉంటే సోమరి ఊరకుంటాడంట, అంతే, విత్తనం వేయకుండా ఉంటాడంట. అయితే కింద ఏమంటున్నాడు దేవుడు? కోతకాలమున పంటను కూర్చి వాడు విచారించినప్పుడు వానికి ఏమీ లేకపో. కోతకాలమందు పంటను సమకూర్చేటప్పుడు, ధాన్యమును ఇంటికి తెచ్చుకునేటప్పుడు అందరూ ధాన్యం ఇంటికి తీసుకొని వస్తూ ఉంటే ఈ సోమరి వాడికి ఏమీ ఉండదంట. ఎందుకంటే వాడు విత్తనం వేయలేదు, నారు నాటలేదు, పంటను గురించి విచారించలేదు, దానికోసం శ్రమ పడిందే లేదు ప్రియులారు. అందుకని వాడికి ఏమీ దొరకకుండా వెళ్ళిపోతా ఉన్నాడు. సోమరి వారిని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం 19వ అధ్యాయం 15వ వచనంలో, సోమరితనము గాఢ నిద్రలో పడివేయును, సోమరివాడు పస్తు పడి ఉండును అంటూ ఉన్నాడు. సోమరితనము పదే పదే నిద్రబొమ్మంటా ఉంటుందంట, పదే పదే నీకు ఆరోగ్యం బాగాలేదంటా ఉంటుందంట. సోమరితనం పదే పదే నిన్ను పని చేయకుండా చేస్తూ ఉన్నదంట, పస్తు పడి ఉండేటట్టు చేస్తూ ఉన్నదంట. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలు సోమరితనముగా ఉంటే వారు దేనిలో కూడా సాధించలేరు ప్రియులారా. ఎందుకంటే వారు నిద్రపోవడానికే ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. భోజనం చేయటానికి కూడా వారికి ఓపిక ఉండకుండా పోతూ ఉంటుంది. కష్టపడి చదవకుండా ఉంటారు. కష్టపడి కాలేజీకి వెళ్ళడానికి కూడా ఇష్టం ఉండదు, బిజినెస్ చేయడానికి ఇష్టం ఉండదు.
వేకువన లేచి ప్రార్థించటానికి ఇష్టం ఉండదు. వేకువన లేచి దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి, చదవటానికి కూడా ఇష్టం ఉండదు. వీరందరూ కూడా సోమరులు. అందుకే సోమరులను దేవుడు చీమల యొద్దకు వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నాడు. చీమల యొద్దకు వెళ్ళి బుద్ధి నేర్చుకునమని, జ్ఞానము నేర్చుకునమని, వివేకము కలిగి నడుచుకునమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. కోత కాలమున పంటే కాదు ప్రియులారా, కష్టపడకుండా సోమరులుగా ఉన్నటువంటి వారికి ఏమీ దొరకకుండా పోతుందని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనందరి జీవితాల్లో దేవుడిచ్చిన మాట ప్రకారం ఇప్పుడు కష్టపడవలసినటువంటి టైం, దేవుని కోసం శ్రమపడవలసిన టైం, కన్నీరు కార్చి ప్రార్థించవలసిన సమయం, కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండవలసినటువంటి సమయం. అలాగు దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని కన్నీటితో ప్రార్థించుట విత్తనం వేయుట ప్రియులారా. ప్రార్థించే ప్రతి వారి యొక్క మొరలు దేవుడు ఆలకించి మంచి పంటను దేవుడు వారికి ఇవ్వాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట ప్రకారం సోమరులు పస్తు పడి ఉంటే, సోమరులు నిద్రపోతూ ఉంటే, ఇంకా కొంచెం కాళ్ళు ముడుచుకుంటాను, ఇంకా కొద్దిసేపు చేతులు ముడుచుకొని పడుకుంటాను అని సోమరివాడు అంటూ ఉంటే, కష్టపడి పనిచేసేవాడు వేకున లేచి ప్రయాసపడి పని చేయటానికి ఆతురపడుతూ ఉన్నాడు. ప్రియులు, చాలామంది కుంటివారు, గుడ్డివారు, మూగవారు, చెవిటివారు, శక్తి లేని వారు కూడా కష్టపడి పని చేస్తూ ఉన్నారు ప్రియులు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఒకవేళ కష్టపడకుండా, ప్రయాసపడకుండా, చదవకుండా, బిజినెస్ చేయకుండా, ఏ పని లేకుండా, అలాగే దేవుని సన్నిధిలో ప్రార్థించకుండా, వాక్యం వినకుండా, చదవకుండా, ఏమీ చేయకుండా సోమరులుగా ఉంటే వారందరినీ కూడా దేవుడు బుద్ధి లేని కుమారులుగా ఎంచుతూ ఉన్నాడు, సోమరులుగా ఎంచుతున్నాడు. అందుకే ప్రసంగ గ్రంథంలో ఏమని వ్రాయబడిందంటే, మీరు వెళ్ళు పాతాళములో పని ఉండదని అంటూ ఉన్నాడు, ఉపాయమైన అక్కడ ఉండదని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం కోతకాలమందు పంట కూర్చుకునే వారముగా ఉండటానికి మనం విత్తనం వేయవలసి ఉన్నది, ప్రయాసపడవలసి ఉన్నది, కష్టపడవలసి ఉన్నదని దేవుడు శుభదినాన మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. శుభదినాన విత్తులు వేయు కాలమున మనము పని చేయకుండా మౌనంగా ఉండక, విత్తనం వేయు కాలమున మనం కూడా విత్తనం వేసే వారంగా ఉండాలి.
దానికి ప్రతిఫలం సంపాదించే వారంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా కష్టపడి పని చేయదుము గాక, దేవునికి మహిమ తెచ్చే వారముగా ఉందుము గాక. సోమరులు పంటికి పులుసు వలెను కంటికి పొగవలను ఉంటారన్నమాట మన జీవితాల్లో నెరవేర్చబడకుండా శ్రమజీవులమై శ్రద్ధ కలిగి పనిచేయవారమై కోతకాలమందు పంట కూర్చే వారముగా దేవుని కొరకు అనేకులను సంపాదించే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని కొరకు మనం ప్రయాసపడి అనేకులను సంపాదించి కోతకాలమందు దేవుని యొక్క రాకడ దినమందు దేవుడు మధ్యాకాశంలోనికి వచ్చినప్పుడు అనేకులను మనం సంపాదించి దేవునికి కొన్ని ఆత్మలనైనా నేను సంపాదించి దేవునికి అప్పగించాలన్నటువంటి దృఢ నిశ్చయంతో మనం పనిచేయాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా, మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. మీ కరుణా కటాక్షము చూపి అద్భుతమైన మీ దీవెన ఆశీర్వాదం మీ కృపలో మాకు అనుగ్రహించి ప్రేమించి ఇచ్చిన శ్రేష్టమైన వాక్కులను బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా తండ్రి, మేము సోమరులుగా ఉండకూడదని ఆజ్ఞాపించారు. కోతకాలమందు వాడు ఏమీ విచారించడని మీరు ఆజ్ఞాపించారు. మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ పరమహస్తములకు అప్పగిస్తున్నాను. మీ బిడ్డలు ఎవ్వరు కూడా సోమరులుగా ఉండటానికి వీల్లేదు తండ్రి. మీ శక్తిని, మీ బలాన్ని, మీ జ్ఞానమును, మీ కృపను మెండుగా నిండుగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరచమని వారికి ఉన్న వ్యాధి బాధలన్నింటినీ గద్దిస్తూ ఉన్నాను. సంపూర్ణ స్వస్థత మీ బిడ్డలకు ప్రసాదించమని వేడుకుంటూ ఉన్నాను. వారి ప్రయత్నాలు సఫలం చేయమని వేడుకుంటూ ఉన్నాను. నీతిమంతుని ఇంటిని ఆశీర్వదిస్తానని సెలవిచ్చారు. మీకు స్తోత్రాలు. మీ నామాన్ని ఘనపరుస్తూ ఉన్నాను. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ వారి ప్రయత్నాలు, వారి పనులు సఫలం చేయండి. మీ దూతను ముందుగా నడిపించండి. మార్గం సరళం చేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న బిడ్డలకు నువ్వు దీవెన, ఆశీర్వాదం, శుభం దయచేయమని, దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.